వ్యాపారవేత్తగా, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వాహకుడిగా అయ్యప్ప స్వామి దేవస్థానం అభివృద్ధికి చిలకలూరిపేట మున్సిపల్ చైర్మన్గా చిలకలూరిపేట పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లిన వ్యక్తి స్వర్గీయ బింగి రామ్మూర్తి అని అయ్యప్ప స్వామి దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ అన్నారు. శుక్రవారం అయ్యప్ప స్వామి దేవస్థానంలో చిలకలూరిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ స్వర్గీయ బింగి రామ్మూర్తి సంస్మరణ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా బింగి రామ్మూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. మాట్లాడిన వక్తలు బింగి రామ్మూర్తి చేసిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బింగి లక్ష్మీ శివనాగేశ్వరరావు, మల్లికార్జునరావు, శివకుమార్, గంజి పోలయ్య, కొత్త కోటేశ్వరరావు, సత్యనారాయణ, చిలకల రామలింగేశ్వరరావు, రాచుమల్లు సూర్య, కేవీఎస్ కృష్ణుడు, పెన్న సాంబశివరావు, బవిరిశెట్టి మణి, తవ్వ నాగమల్లేశ్వరరావు, హరిదాసుల శ్రీనివాసరావు, నాగభైర జగన్మోహన్ రావు తదితర వ్యాపారస్తులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రతి 100 మందిలో ఒక వక్త పుడతాడు. అంటే మాట్లాడే వ్యక్తి ప్రతి 100 మందిలో ఒకళ్ళు పుడతాడనమాట. అలానే ప్రతి 1000 మందిలో ఒక పండితుడు పుడతాడు. ఒక 10,000 మందిలో సూర్యుడు పుడతాడు, అంటే ధైర్యవంతుడు పుడతాడు. 1,00,000 మందిలో ఒక ధర్మాత్ముడు పుడతాడు. అలాంటి ధర్మాత్ముడే బింగి రామ్మూర్తి గారు. 1,00,000 మందిలోనే ఇలాంటి వాళ్ళు ఒకరు పుడతారనమాట. ఎవరైనా సరే నాకు సహాయం కావాలి అని వస్తే మనం చేస్తే దాన్ని దానం అంటారు. ఎదుటి వారిని ఎదుటి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని గుర్తించి అవసరాన్ని ఈ వాస్తు ప్రకారం 5 అడుగులు తగ్గితే ఆ పక్కన స్థలం కూడా కొని ఎంత బాగుంటే పనిచేసిన గొప్ప వ్యక్తి, అలాంటి మహోన్నత వ్యక్తి, నాకు స్నేహితుడు, గురువు అయినటువంటి బింగి రామ్మూర్తి గారు ఈ రోజున మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఎప్పటికీ కలకాలం ఈ దేవస్థానం ఉన్నారు. ఈ ఆలయ అభివృద్ధికి రామ్మూర్తి గారికి అధ్యక్షులు చేసిన తర్వాతే.
బింగి రామ్మూర్తి గారు మున్సిపల్ చైర్మన్గా పదవీ కాలం పూర్తయిన వెంటనే మాజేటి రామారావు గారు ఆయన అధ్యక్షులుగా ప్రపోజ్ చేశారు. మేమందరం ఆమోదించాము. ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా కమిటీ సభ్యులుగా పనిచేశాము. కొంతకాలం ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేసాం, చాలా బాగా పనిచేసాం. మధ్యలో ఆయన ఆరోగ్యం మందగించినప్పుడు నన్ను అడిగాడు, అయ్యా నువ్వు చూసుకుంటున్నావు ప్రెసిడెంట్గా నువ్వే ఉన్నాను. అయ్యా మీరున్నంతకాలం మీరు రేపటి రూపాయి అయినా కూడా మేము ఎవరో ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవ లాంటిది, ఆయన ప్రోత్సాహం లాంటి దేవాలయాన్ని. మా మిత్రులు చెప్పాడు, ఇప్పుడు స్టార్టింగ్లో వాస్తు ప్రకారం స్థలం కావాలి. అలాగే బింగి రామ్మూర్తి గారిని నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే
సమావేశానికి చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కొట్టి లక్ష్మణ గారితో నాకు బాగా పరిచయం ఉండేది. ఆ పరిచయం ద్వారా కొద్దిగా బింగి రామ్మూర్తి గారితో కూడా 2004లో మేము బెంగళూరు మేము ఒక పొలం కొందామనే సందర్భంలో ఫోన్ చేయడం జరిగింది. మరి ఆ రోజు ఆయన 1,00,000 2 లక్షల రూపాయలు శ్రీనివాస గారు నా కాడ లేవు అని అంటే నేను పెట్టుబడి పెడతాను.
ఏమైనా కొనుక్కోగలిగేటువంటి శక్తి, ఏ ధర్మకార్యం చేయగలిగేటువంటి తృప్తికరమైన జీవితం ఉంటే సంపూర్ణమైన జీవితం. అలాగే బింగి రామ్మూర్తి గారు సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించారు. చక్కగా వాస్తవంగా జీరోతో స్టార్ట్ అయినటువంటి జీవితాన్ని అలాంటి జీరో నుంచి ఒకటిగా నిలబడుతూ తన పక్కన జీరోలు విలువ పెంచుతూ వచ్చాడు ఆయన. బింగి రామ్మూర్తి గారు అనే వ్యక్తి జీరోతో స్టార్ట్ అయ్యి తానే ఒకటిగా నిలబడుతూ తన పక్కన ఉన్న సున్నాల నుంచి కూడా విలువలు పెంచుతూ వచ్చాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి బింగి రామ్మూర్తి గారు సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించాడు ఆయన. ఇప్పుడు
నమస్కారం అండి. మా నాన్నగారి గురించి నేనేం మాట్లాడాలంటే ఎక్కువ మాట్లాడుతున్నా, అలవాటు కూడా తక్కువ ఈ మాట్లాడటం అనేది. ఆయన చాలా ఫాస్ట్ అండి. డెసిషన్ మేకింగ్ ఏదైనా తర్వాత ఏమవుతుంది ఏంటి ఆలోచన, ఆయన ఆంధ్రలో డెసిషన్ కానీ ఆయన బిజినెస్ మ్యాటర్స్లో కానీ డెసిషన్ ఎక్కువ ఆలోచన 5 మినిట్స్లో డెసిషన్ ఇస్తుంది. ఓన్లీ 5 మినిట్స్. అది ఏమవుతుంది ఏంటి దూరంగా ఆలోచన దాని గురించి రీసెర్చ్ చేయటం. దేవుడు అందరి విషయం ఇప్పుడు మన సుబ్బారావు గారికి మంచి స్టేబుల్స్ అంటే సుబ్బారావు గారికి మాట్లాడిన మాట నాకు బాగా గుర్తు. అంటే సుబ్బారావు గారు అనేవారు ఇద్దరు చిలకలూరుపేటకి చేరువడి సుబ్బారావు గారు మా నాన్నగారు ఇద్దరు సుపరిచితులు అయినప్పుడు వారికి లాస్ట్లో సుబ్బారావు గారు ఇంకా ఒక 4 సంవత్సరాల కాలం చేస్తానంటే అప్పుడు ఇద్దరు పరిచయం ఏర్పడింది. వారికి ఆగిపోయిన కర్మసత్తాన్ని బాగా అంటే ఉంది కానీ పేరుకి నామకే వస్తుంది చేద్దాం.
సభకు నమస్కారం. బింగి రామ్మూర్తి గారు నేను 96 నుంచి మాకు పరిచయం అండి. ఫోన్ పెట్టినప్పుడల్లా మేము అందరం కలిసి వెళ్తుంటాం. చాలా జోక్గా మాట్లాడుతుంటాడు, చాలా హుషారుగా ఉంటాడు, ఎప్పుడూ అందరితో అన్యోన్యంగా మాట్లాడతాడు. అంతవరకు మాకు బాగా పరిచయం. ఎప్పుడు కూడా కూర్చున్నామంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనిషి ప్రతి మనిషితో కూడా చమత్కారంగా బాగా మాట్లాడతాడు. అంతవరకే నాకు తెలుసు.
నేను మాట్లాడకుండా మాట్లాడదాం అనుకున్నాయని మా తమ్ముడు మాట్లాడేస్తాడు, నేను మాట్లాడేది ఏం లేదు.